Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన వీడియో వచ్చేసి ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009కి సంబంధించిన బిట్స్ చూద్దాం. ఓకే, సో ఇది లెంత్ టాపిక్ అండి. సో ఎక్కువ బిట్స్ మీకు నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే, వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి, ఇంపార్టెంట్ బిట్స్ కాబట్టి. ఓకే, వీడియో ఒకవేళ స్లో స్పీడ్గా అనిపిస్తే మీరు కొంచెం స్పీడ్ని తగ్గించి చూడొచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే నాకు మీ వరకు రీచ్ అవుతుంది అని నాకు అర్థమవుతుంది. ఓకే అండి, so let's begin. First question వచ్చేసి విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని అధ్యాయాలు కలవు? సో ఆన్సర్ వచ్చేసి 7 అధ్యాయాలు. సెకండ్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని సెక్షన్స్ కలవు? 38 సెక్షన్స్ కలవు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం విద్యా హక్కు చట్టం వర్తించు రాష్ట్రాలు ఎన్ని? 28. విద్యా హక్కు చట్టం అమలులోకి వచ్చినప్పుడు వర్తించు రాష్ట్రాలు ఎన్ని? 27. విద్యా హక్కు చట్టాన్ని ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కుల చట్టం అని పిలుస్తారు అని సూచించే సెక్షన్ వచ్చేసి 2. సిక్స్త్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం అనుసరించి బాలలు అనగా 6 నుండి 14 సంవత్సరాల వారు అని సూచించు సెక్షన్ 2. నెక్స్ట్, 6 నుంచి 14 సంవత్సరాల వారు ఆవాసంలో విద్య పొందడం వారి హక్కు అని సూచించు సెక్షన్ వచ్చేసి 3. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి వయస్సుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలని సూచించే విద్యా హక్కు చట్టం సెక్షన్ 4. విద్యార్థికి పాఠశాల నుండి ఏ సమయంలోనైనా బదిలీ కోరే హక్కు కలదు అని సూచించే సెక్షన్ వచ్చేసి 5. విద్యా హక్కు చట్టం 2009 అమలులోకి వచ్చిన 3 సంవత్సరంలో ఆవాసంలో రాష్ట్ర ప్రభుత్వం బడిని ఏర్పాటు చేయాలని పేర్కొనే సెక్షన్ వచ్చేసి 6. 11th question, విద్యా హక్కు చట్టం 2009 అమలు వ్యయంను కేంద్ర రాష్ట్రాలు పంచుకుంటాయి అని ఏ సెక్షన్ పేర్కొంటుంది? సెక్షన్ 7. 6 నుండి 14 సంవత్సరాల పిల్లలొచ్చు ఉచిత విద్యను రాష్ట్ర ప్రభుత్వం అందించాలని సూచించే సెక్షన్ 8. 6 నుండి 14 సంవత్సరాల వారి రికార్డు స్థానిక ప్రభుత్వం నిర్వహించాలని సూచించే విద్యా హక్కు చట్టం సెక్షన్ వచ్చేసి 9. 6 నుండి 14 సంవత్సరాల వారి పిల్లలను తల్లిదండ్రుల విధి అని సూచించే సెక్షన్ 10. ప్రతి ఆవాసం పూర్వ ప్రాథమిక పాఠశాలలను రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలని సూచించే సెక్షన్ వచ్చేసి 11. విద్యా హక్కు చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఆమోదించింది? 2009 జూలై 2న ఆమోదించింది. ఏ సాధారణ బడి ప్రవేశ రుసుము మరియు ప్రవేశ పరీక్ష నిర్వహించరాదని సూచించే సెక్షన్ 13. సో ఏ సాధారణ బడి కూడా ప్రవేశ రుసుము మరియు ప్రవేశ పరీక్షను నిర్వహించరాదని సూచించే సెక్షన్ వచ్చేసి 13.
నెక్స్ట్, వయసు నిర్ధారణ లేదని ప్రవేశాన్ని నిలుపుదల చేయరాదు అని పేర్కొనే విద్యా హక్కు చట్టం 2009 సెక్షన్ 14. విద్యా సంవత్సరంలో ఎప్పుడైనా ప్రవేశం కల్పించాలని ఏ సెక్షన్ తెలుపుతుంది? So 16. 20th question, ప్రాథమిక విద్య పూర్తి అయ్యేంత వరకు పాఠశాల నుండి తొలగించరాదని పేర్కొన్న సెక్షన్ 16. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థిని అదే తరగతిలో కొనసాగించడం నేరం అని ఏ సెక్షన్ తెలుపుతుంది? 16. గుర్తింపు లేకుండా ఏ బడిని నడపరాదని తెలిపే సెక్షన్ వచ్చేసి 18. 23 క్వశ్చన్, విద్యా హక్కు చట్టంలో పేర్కొన్న అన్ని ప్రమాణాలు ఉంటేనే గుర్తింపు ఇవ్వాలని ఏ సెక్షన్ సూచించింది? 19వ సెక్షన్. విద్యార్థులను మానసికంగా వేధించడం మరియు శారీరకంగా శిక్షించడం నేరం, అది విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ పేర్కొంటుంది? సెక్షన్ 17. పాఠశాలలు బడి యాజమాన్య సంఘంని ఏర్పాటు చేసుకోవాలని సూచించే సెక్షన్ 21. బడి ప్రమాణాలను సవరించే అధికారం కేంద్రానికి కలదని సూచించే సెక్షన్ 20. బడి యాజమాన్య సంఘం విధులను సూచించే సెక్షన్ 22. అర్హత కలిగిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలని విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ పేర్కొంటుంది? 23. విద్యా హక్కు చట్టంలో పేర్కొన్న మాదిరిగా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి క్రమబద్ధీకరించాలని పేర్కొన్న సెక్షన్ 25. ఉపాధ్యాయులను విద్యేతర పనులకు పంపరాదు అని తెలిపే విద్యా హక్కు చట్ట సెక్షన్ 27. ఏ ఉపాధ్యాయుడైనా ప్రైవేట్ ట్యూషన్లు బోధన చేయడం నిషేధం అని ఏ సెక్షన్ తెలుపుతుంది? 28. ఎలిమెంటరీ విద్య పూర్తి అయ్యే వరకు ఎలాంటి బోర్డు పరీక్షలు నిర్వహించరాదని ఏ సెక్షన్ తెలుపుతుంది? సెక్షన్ 30. 33 క్వశ్చన్, విద్యా హక్కు చట్టం మీద ఏదైనా ఫిర్యాదు ఉంటే స్థానిక ప్రభుత్వానికి లిఖిత రూపంలో తెలియజేయవచ్చును అనే సెక్షన్ 32. 34 క్వశ్చన్, విద్యా హక్కు చట్టం 2009ని పర్యవేక్షించే బాధ్యత 2005లో ఏర్పడిన జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కు అప్పజెప్పడం అయినది అని సూచించే సెక్షన్ 31. 35th question వచ్చేసి ఉపాధ్యాయుని విధులను సూచించు విద్యా హక్కు సెక్షన్ 24. ఉపాధ్యాయ ఖాళీలు 10% మించరాదని సూచించే విద్యా హక్కు సెక్షన్ 26. రాష్ట్ర సలహా సంఘంను సూచించు సెక్షన్ 34. విద్యా హక్కు చట్టం 2009 సవరణలు మార్పులు చేయవచ్చు అని తెలిపే సెక్షన్ 38. ఏ సెక్షన్ అనుసరించి విద్యా హక్కు చట్టంను పర్యవేక్షించడానికి సలహాలు ఇవ్వడానికి జాతీయ సలహా సంఘం ఏర్పడుతుంది? 33. విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ అనుసరించి కేంద్రం జాతీయ పాఠ్య ప్రణాళిక రూపొందిస్తుంది? 29.
41 క్వశ్చన్, విద్యా హక్కు చట్టంను అమలు చేయాలని కేంద్రం రాష్ట్రాలను ఆదేశించవచ్చునని ఏ సెక్షన్ తెలుపుతుంది? సెక్షన్ 35. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు నిర్బంధ ప్రాథమిక విద్య సూచించు రాజ్యాంగ నిబంధన 45. విద్యను ప్రాథమిక హక్కుగా మార్చి భారత రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరిచారు? 21 sub article A. Next question, ఈ చట్టం అమలు కోసం అదనపు వ్యయాన్ని ఏ ఆర్టికల్ను అనుసరించి కేంద్ర రాష్ట్రాలకు ఆర్థిక సంఘం నుండి గ్రాంటు మంజూరు చేయిస్తుంది? 280. నెక్స్ట్, 6 నుండి 14 సంవత్సరాల వారు విద్య పొందడం వారి హక్కు అని విద్యా హక్కు చట్టంలో ఏ అధ్యాయంలో పేర్కొన్నారు? రెండవ అధ్యాయంలో. 46th question, విద్యా హక్కు చట్టం 2009ని అనుసరించి ప్రభుత్వ బడులు ఉచిత విద్య అందించాలని పేర్కొన్న సెక్షన్ 12. విద్యా హక్కు చట్టాన్ని లోక్సభ ఎప్పుడు ఆమోదించింది? ఆన్సర్ 2009 ఆగస్టు 4. విద్యా హక్కు చట్టాన్ని రాజ్యసభ ఎప్పుడు ఆమోదించింది? 2009 జూలై 20. నెక్స్ట్, విద్యా హక్కు చట్టాన్ని భారత రాష్ట్రపతి ఎప్పుడు ఆమోదించింది? 2009 ఆగస్టు 26. సో 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రాథమిక హక్కుల జాబితాలో చేరిన విద్యా హక్కు చట్టం ఏ సంవత్సరం నుండి అమలులోకి వచ్చింది? 2010 ఏప్రిల్ 1 అండి. సో ఇదండి ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009కి సంబంధించి 50 క్వశ్చన్స్. మిగిలిన క్వశ్చన్స్ మరి ఇంకొక వీడియోలో చూద్దాం. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.